మన షాపులలో రెండు వందలు రెండు వందల యాభై అట్లా ఉంటాయన్న మనకన్నా వీళ్ళు యాభై రూపాయలు ఆరు రూపాయలు తక్కువ అమ్ముతున్నారు సో ఇప్పుడు మనం ప్రెజెంట్ వచ్చారు మాదిగా చికెన్ షాపే చెక్ చేస్తే మొత్తం ఫ్రిడ్జ్లో ఉండే చికెను పురుగులు పడిన చికెను మొత్తం అదే ఉంది వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి వచ్చే వాళ్ళే చెక్ చేసుకున్నారు వాళ్ళే సీల్ వేస్తారు అన్న సో అన్న వాళ్ళు కూడా వచ్చారు ఏమనేది వాళ్ళు కూడా అడిగితే ఏం చెప్తున్నారంటే ఫుడ్ పాయిజన్ అయింది మోషన్స్ వాళ్ళకి కడుపు అంత అప్సెట్ అయి ఉన్నాయి సో ప్రాబ్లమ్ అనేది ఇది మూడోసారి మనం రావడం ఒకసారి రెండుసార్లు అయితే ఏదో అనుకోవచ్చు కానీ మూడోసారి రావడం అది మన వెనుకని స్థానికులు కూడా వచ్చి చెప్పేసిపోయి ఉన్నారు వాళ్ళ దగ్గర మన దగ్గర రికార్డింగ్ కూడా ఉన్నాయి సో ఎందుకంటే సమానంగా అమ్ముకుంటే ఓకే ఎందుకు తక్కువ అమ్ముతున్నా రీజన్ దానికి వచ్చిందని కూడా ఫోటో దానికి లోపల వర్క్ చేసేవారు సో అందుకని అన్న వాళ్ళకి ఫోన్ చేస్తారు వాళ్ళు రావడము మొత్తం ఇప్పుడు స్విట్జర్లండ్ చేసిన చికెన్ అది మొత్తం వీడియోలో పురుగులు అన్ని తీసుకుని వెళ్ళారు వాళ్ళు చూస్తేనే కట్ చేస్తారు మీ పేరును నా పేరు వెంకటరమ అసలు ఈ యొక్క చికెన్ షాపుల యొక్క అరాచకం అంత ఎంతగా లేదు ఎందుకంటే చికెను ఎన్నో రోజుల ముందుగా కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మే విధంగా వీళ్ళు తయారైపోయారు ఎందుకంటే ఒక చికెన్ ఒకరోజు రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెడితేనే దాని యొక్క టేస్ట్ కూడా మారిపోతుంది అటువంటి దాన్ని పది రోజులు ఐదు రోజులు కూడా చికెన్ కేజీలు కేజీలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అవి అమ్మడం జరుగుతుంది దాన్ని ఈరోజు ఇంకా కస్టమర్ వచ్చి కొనడం జరిగి కొనడానికి వస్తే నూట ముప్పై రూపాయలు కేజీ ఇచ్చారని తెలిసింది నూట ముప్పై రూపాయలకు ఏ విధంగా వాళ్ళు చికెన్ అమ్ముతున్నారని దాని మీద వాళ్ళు కూడా ఆ చికెన్ చూసేది అది ఫంగస్ పట్టింది అందువల్ల వచ్చి అడిగితే మా మీద దౌర్జన్య దౌర్జన్యానికి వచ్చినారని చికెన్ షాప్ యజమానులు దౌర్జన్యంగా వచ్చారని చెప్తున్నారు అదేవిధంగా ఈ యొక్క ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే తిరుపతిలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అధికారులు కూడా లంచాలు తీసుకొని వాళ్ళు ప్రోత్సహించడం వల్లనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఎవరు కూడా చికెన్ ఒకరోజు ఒక రోజు నిలవు ఉన్న దాన్ని తీసుకోకూడదు అదేవిధంగా ఉన్న ఏదో ఎవరైనా చెక్ చేసినప్పుడు ఉంటే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలా రోజు చికెన్ ఈ రోజే అయిపోయే విధంగా చేసుకోవాలి ఐదు నిమిషాల్లో కట్ చేసి ఇవ్వగలిగేటువంటి చికెన్ని రోజులు తడబడి పెట్టుకోవాల్సినంత అవసరం కూడా లేదు కాబట్టి వెంటనే ఇటువంటి తిరుపతిలో ఇటువంటి చికెన్ షాపుల మీద ప్రతిరోజు కూడా రైట్ చేసి వారిని ఈ చికెన్ నిల్వ పూస్తే వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసే విధంగా ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ అధికారులు కానీ ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేస్తే ఇటువంటి కార్యక్రమాలు జరగవని మా జనసేన పార్టీ కూడా డిమాండ్ చేస్తున్నారు అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా దీని మీద స్పందించి వీటి మీద సరైన ఆదేశాలు ఇచ్చి వీటిని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తారు